అధ్యక్షులు నల్గొండ జిల్లా అధ్యక్షులు పూర్వ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ గారు ఈ నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రధాన అయినటువంటి పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ గారు మన జనగామ శాసన సభ్యులు రెండు సార్లు రెండు సార్లు ఈ పట్టభద్రాల నియోజకవర్గంలో విజయవంతమైన నిగ్రహించినటువంటి పల్లార రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్సీ తాత మధు గారు ఎమ్మెల్సి కోటిరెడ్డి గారు మాజీ శాసనసభ్యులు యాదవ్ గారు రెడ్డి గారు యక్షి గౌడ్ గారు సందీప్ రెడ్డి గారు మిగతా పెద్దలు అందరికీ బడుగుల లియ యాదవ్ గారు మాజీ ఎంపీ భాస్కర్ రావు గారు కిషోర్ గారు పుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు వేదిక మీద నాయకులకు వేదిక ముందున్నటువంటి నాయకులకు కార్యకర్తలకు ప్రశ్నిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు ఈ వేదికగా పట్టభద్ర నియోజకవర్గంలో పట్టు బిగించడానికి ప్రజల కోసం టిఆర్ఎస్ పార్టీ పంతం నెక్కించుకోవడానికి పార్టీకి పూర్వయుగం తీసుకురావడానికి శాసన మండలిలో గ్రాడ్యుయేట్ యొక్క గొంతును వినిపించడానికి ఎర్రటి ఎండలో సైతం లెక్క చేయకుండా కలిగి వచ్చినటువంటి కార్యకర్త సోదరు కూడా పేరు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా వరంగం నల్గొండ ఖమ్మం ఈ మూడు జిల్లాలు కూడా త్యాగానికి కేంద్రా ఇక్కడ ప్రజలు చైతన్యానికి ప్రతీకలు అది రకరకాల వ్యతిరేక ఉద్యమం తెలంగాణ ఉద్యమం ఈ మూడు జిల్లాలకు ఒక ప్రత్యేక స్థానం ఉన్నది అటువంటి మణి కిరీటం లాంటి ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా ఎంపిక తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అధినేత కేసీఆర్ గారికి నేను శిరస్సు ధన్యవాదాలు తెలియదు

అది ఓకే కానీ దాని తర్వాత కూడా కనీసం బలకరించినటువంటి వారు లేడు ఆ రోజు రాకేష్ రెడ్డి చిన్నోడు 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 అని వాళ్ళు పక్కన పెడితే మరి వారు అర్పున చేర్చుకొని వారు నాకు ఒక గొప్ప అవకాశం ఇవ్వడం జరిగింది అనేక మంది పెద్దలు ఓ నరసింహారెడ్డి గారు లాంటి వాళ్ళు అనేక మంది ఈ నియోజకవర్గ నియోజకవర్గంలో పోటీ చేయాలంటున్నారు వాళ్ళందరూ కూడా ఉంటూ వారి యొక్క సూచనల మేరకు సలహాల మేరకు ఇక్కడ నాయకులందరి యొక్క గుర్తు చేస్తా ఉన్నాను ఇకపోతే మార్పు పేరు మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది ఏం చేయలేదని చెప్పేసి పెద్దలందరూ కూడా చెప్పారు కానీ ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నా కాంగ్రెస్ ఒకవేళ ఈ ఎమ్మెల్సీ ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముఖ్యం లేదు కానీ బిఆర్ఎస్ పార్టీ గెలిస్తే గ్రాడ్యుయేట్ పక్షాన ప్రభుత్వాన్ని నిధులే అనుకుంటుంది పంపినట్టు అయితే ఈ ఎన్నికల్లో ఓటు వేసేది విద్యావంతులు చాలా విజ్ఞతతో ఓటు వేస్తారు నీళ్లేందో పాలేదో గెలుస్తారు రాయేందో రద్దమేందో గుర్తిస్తారు మంచి ఏందో చెడు ఆలోచిస్తారు నిజమేందో అబద్ధమేందో తీర్చుతారు కాబట్టి తప్పకుండా విజ్ఞతతోనే ఓటేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను ఫేస్బుక్ యూట్యూబ్ లైక్ల కోసమో కామెంట్ల కోసమో షేర్ల కోసమో నేను కష్టాలు షేర్ చేసుకోవడానికి దాని మీద కామెంట్ చేస్తూ ప్రభుత్వం యొక్క అటెక్షన్ డ్రా చేస్తూ కోసం మాట్లాడను మాట్లాడతాం పైసల కోసం కాదు నా ఆరాటం ఒక ఆశయం కోసం కానీ నా ఆరాటం ఆదాయం కోసం కాదు నా పోరాటం పరిష్కారం కోసం తప్ప నా పోరాటం వైద్యం కోసం కాదు కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు చేసినటువంటి అభ్యర్థికి చాలు దెబ్బ తప్పదని చెప్పి ఎందుకంటే ఎందుకంటే బిఆర్ఎస్ కార్యకర్తలకు అంత బలం ఉంది హనుమంతుని బలం హనుమంతుని తెలియదన్నట్టుగా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు బలం బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు తెలుసు కానీ తెలియదు కానీ ప్రపంచాన్ని మొత్తం తెలుసు ఆ రోజు పక్క ఈ కార్యకర్తలే బరీసి కొట్లాడితే తెలంగాణ వచ్చింది ప్రభుత్వం వచ్చింది తప్పకుండా ఈ ఒక్క ఎన్నికలు కూడా తప్పకుండా మనందరం కష్టపడితే తప్పకుండా ఈ ఎన్నిక గెలుస్తాం కిషోర్ అన్ని పట్టప్రదం నియోజకవర్గ ఎన్నిక కాదు ఇది ముప్పై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎన్నిక ఈ ఎన్నికల్లో మనం గెలిస్తే ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో గెలిచినట్టే ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి సర్పంచ్ ప్రతి ఎంపీసీ ప్రతి జెడసి కూడా గెలిచినట్టే కాబట్టి ఇది మనందరి ఎన్నిక మన కార్యకర్తల ఎన్నిక మన పార్టీ ఎన్నిక కాబట్టి తప్పకుండా మీ అందరూ కృషి చేస్తారని చెప్పి మీ అందరికీ నేను అందుబాటులో ఉంటా ఎప్పుడు ఏ టైంలో అయినా నేను ఫోన్లు కానీ కలవడం కానీ తప్పకుండా అందుబాటులో ఉంటా మీ అందరికీ ఒక తమ్ముడు లాగా ఒక కార్యకర్త లాగా ఉండి మీ అందరు కూడా సేవ చేస్తూ ప్రజలు కూడా నేను సేవ చేస్తా అని తెలియజేస్తూ మరి ఇంతమంది నాయకులు పెద్ద చాలా దిగ్గజారు అందరూ కూడా మామూలు కాదు ఒక్కొక్కరు రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచి మంత్రులైనటువంటి వాళ్ళు ప్రజలకు అనేకమైనటువంటి మంచి పనులు చేసినటువంటి వాళ్ళందరూ వారందరి సమక్షంలో మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఈ nomination వేయడం అంతా అరుస్తంగాని కాల్స్ అందరికీ పేరుపేనా ధన్యవాదాలు ఇప్పుడు మన నల్లగొండ జిల్లా